అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈ రోజు అయితే నేను వెళ్తున్నాను ఒక మంచి ప్లేస్ అన్నమాట. అది ఎక్కడ ఏందనేది ఇంకా దగ్గరలో ఉన్నాము, చూపిస్తాను నేను. చాలా పెద్ద పెద్ద కొండ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక మంచి వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను నేను ముందు. చూస్తున్నారా ఎలా ఉంది ఏందనేది? అంతా చాలా కొండ ప్రాంతాలు అనమాట. చుట్టూ అంతా కొండలు ఉంటాయి. చాలా హైలైట్ గా ఉంటుంది లొకేషన్, సూపర్ గా ఉంటుంది.
అసలు విషయం ఏంటంటే అండి, మనం వెళ్తుంది ఒక ప్రాజెక్ట్ రిజర్వాయర్ అనమాట. చాలా పెద్ద రిజర్వాయర్ ప్రాజెక్టుని ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు. చెర్లపల్లి వాటర్ డ్యామ్ చాలా పెద్దది, చాలా పెద్దది అన్నమాట. దాని గురించి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వివరిస్తాను నేను, ఓకేనా?
అంతా చుట్టూ చూస్తున్నారా, చుట్టూ సరౌండింగ్ మొత్తము కొండలే అనమాట. ఇదేదో పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఈ అన్ని నాలుగు వైపులా కొండలు ఉన్న ప్రాంతంలో ఒక రిజర్వాయర్ అయితే నిర్మాణం చేస్తున్నారన్నమాట గవర్నమెంట్. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన మొదటి వచ్చిన తర్వాత ఈ మొదటి ప్రాజెక్ట్ అనమాట. మొదటిసారి స్టార్టింగ్ ఇదే ఈ ప్రాజెక్ట్ నుండే వాళ్ళైతే చేశారు. చాలా చాలా పెద్ద ప్రాజెక్టు. ఎంతవరకు పూర్తయింది ఏందనేది మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము, ఓకేనా? అంతా గుంతలు తోవేశారు మామూలుగా అసలు. ఇగో ఇవన్నీ పంట పొలాలు అనమాట. మొత్తం గుంతలు తో తోడారు. ఇక్కడ ఇటు సైడ్ కూడా మొత్తం తోడారు అనమాట గుంతలు. ఇక్కడ నుంచి అంతా గుంతలు ఇవన్నీ మట్టి తోడి ఆ అక్కడ రిజర్వాయర్ నిర్మాణానికి అయితే ఉపయోగిస్తున్నారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా మీకు చూపిస్తాను అనమాట. దాదాపు ఒక మూడు వేల ఐదు వందల నలభై ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ వాటి రిజర్వాయర్లోనే అనమాట. ఈ నాలుగు గో ఈ కొండల మధ్యలో నుండి ఇదంతా నిర్మాణం అంతా తవ్వేసి ఇప్పుడైతే పంట పొలాలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఈ పంట పొలాలన్నీ ఉండవు. పాపం ఏంటంటే రైతులు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం రైతులకు ఎంతో కొంత డబ్బు అయితే ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. అప్పట్లో రెండు వేల పదిహేనులో అయితే శంకుస్థాపన జరిగింది ఆ ప్రాజెక్టు. చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్ చేస్తాను. ఈ ఊరు కూడా వెంకేపల్లి అనమాట. ఈ ఊరు అక్కడ చెర్లగూడెము ప్లస్ ఇక్కడ వచ్చేసి వెంకేపల్లి తండ, ఇంకా దీని కింద చాలా ఊర్లు అయితే అసలు మొత్తం ఈ ఊరంతా పోతుంది అన్నమాట. ప్రాజెక్టులో అంతా ఇదంతా వాటరే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా జీవితంలో అంతా ఇక్కడ ఊర్లు ఏమి కనిపించవు. చూస్తారా ఈ పంటలన్నీ అంతా ఇదే అన్నమాట. మొత్తం అందులో కలిసిపోతాయి ఇక ప్రాజెక్టులు డ్యామ్లోనే ఇదంతా వాటరే ఉంటుంది. నెక్స్ట్ ఆ డ్యామ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఊర్లన్నీ ఊరు ఉండవు అన్నమాట. ఇంకా ఈ పంటలు పొలాలు ఇవన్నీ వెళ్ళిపోతాయి. చూస్తున్నారా, ఇది వెంకేపల్లి ఊరు అనమాట. ఈ ఊరు ఉండదు నెక్స్ట్. ఇదంతా వాటర్లో వాటర్ వచ్చేస్తుంది, వాటర్ ఉండిపోద్ది అనమాట. నెక్స్ట్ ఆ డ్యామ్ కనుక కంప్లీట్ అవుతే చాలా జనాలు అయితే నివసిస్తారు ఇక్కడ. దాదాపు ఈ ప్రాజెక్టు పూర్తయితే కానీ ఆరు వందల గ్రామాలకు నీళ్లు ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ ఈ ఈ ప్రాంతంలో ఎక్కువ ఏంటంటే ఫ్లోరోసిస్ వ్యాధి ప్రాబ్లం ఒకటి ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా వరకు ఫ్లోరోసిస్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం వల్ల సాగు తాగునీరుకైతే ఉపయోగించడానికి అని చెప్పేసి ఈ ప్రాంతంలో ఇంపార్టెంట్ అని చెప్పేసి గవర్నమెంట్ చేపట్టిన వర్క్ ఈ చెర్ల చెర్లపల్లి వాటర్ డ్యామ్ అనమాట. దాదాపు దగ్గరలో వచ్చేసాం మనము. మొత్తం క్లియర్గా అయితే మీకు చూపిద్దాము.
చూద్దాం, ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా చూపిస్తాను అనమాట. ఎంత పెద్ద డ్యామ్ కట్టాలన్నా రైతులు నష్టపోవాల్సిందే, ఎందుకంటే ఆ వాటర్ డ్యామ్కి కావాల్సిన ల్యాండ్ మొత్తం రైతులే ఇస్తారు కదండి, అదే ప్రాబ్లం. ఓకే,
ఈ డ్యామ్కి అయితే నాలుగు వైపుల నుండి ఎటువైపు నుండి కొండల నుండి వచ్చే వాటర్ అంతా ఇక్కడ స్టోరేజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎక్కువ వాటర్ వాటర్ నీటి సామర్థ్యం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఈ నాలుగు వైపుల నుండి వచ్చే వాటర్ అయితే ఇక్కడ స్టోరేజ్ అవుతుంది కనుక ఈ డ్యామ్ని ఇక్కడ గవర్నమెంట్ ఆలోచించి ఇది చేస్తుంది అనమాట. ఇక్కడ మరిగూడెం, చండూరు, ఇంకా వాయలపల్లి, చౌటుప్పల్, మరిగూడెం, శివనగూడెం, ఇంకా ఇంకా సమస్త నారాయణపురం, ఇటు ప్రాంతాల్లో ఎన్నో ఊర్లు, ఇవి మెయిన్ మెయిన్ ఊర్లు. వాటి కింద ఉన్న చిన్న చిన్న గ్రామ మనం దగ్గర దగ్గర ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము.
చూస్తున్నారా, మనం దగ్గరలో వాటర్ వాటర్ ప్రాజెక్ట్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా వెళ్ళాలి, ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ మనకు రూట్ అయితే కన్ఫ్యూజన్గా ఉంది. ఇక్కడ ఇంకా బండి వెహికల్ వెళ్తుందా లేదా కొంచెం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూద్దాం, అక్కడికైతే వెళ్ళడానికైతే మనం ప్రయత్నం చేద్దాము. ఓకేనా?
ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది, మామూలుగా లేదు. అయితే ఇదంతా టిప్పర్లు వెళ్ళే ప్రాంతం కదా, ఇదంతా టిప్పర్లు వెళ్తాయి అన్నమాట. ఈ విధంగా రోడ్డు అయితే పర్వాలేదు, టిప్పర్లు వెళ్తాయి కదా, మనకు కన్వీనియంట్గానే ఉంది. చూద్దాం ఎంతవరకు వెహికల్ వెళ్తుంది అనేది చూద్దాం అనమాట. చూసి అక్కడ వరకు అయితే వెళ్ళి మనం చూద్దాం. నెక్స్ట్ ఇదంతా ఈ ఊర్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏంటంటే కొంతవరకు భూములు రైతుల నుండి గవర్నమెంట్ తీసుకొని నిర్మాణం చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఉన్న రైతుల దగ్గర ఒక బాధ ఏంటంటే మాకు సరైన రేట్ రాలేదని చెప్పేసి సరైన రేట్ రాలేదని చెప్పేసి వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనమాట. చూద్దాం, ప్రాజెక్ట్ అయితే చాలా పెద్దగా ఉంది అటు సైడు, మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉందన్నమాట. డిండి ఎత్తిపోతల ప్రాజెక్టుకి అనుగుణంగా ఈ ప్రాజెక్ట్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. అటు దిండి నుండి అటు సైడు ఉన్న ప్రజలకైతే అక్కడ దిండి ప్రాజెక్టు బాగా వర్క్ చేస్తుంది. ఇక్కడ ఈ ఇక్కడ ఇదైతే ఇక్కడ ఉన్న వాళ్ళకి నెక్స్ట్ ఆరు వందల గ్రామాలకు మూడు లక్షల మూడు లక్షల ఎకరాల ఎకరాల భూమికి అయితే యాక్చువల్గా మనం పైకి వెళ్ళడానికి సోర్స్ ఎలా ఉందో ఏంటో ఒకసారి చూస్తే కానీ మనకు అర్థం కాదు. అసలు దాని పైకి వెళ్ళడానికి రోడ్ వేయడానికి ఉంది, మనం ఇంకా తెలియదు. ఇవన్నీ టిప్పర్లు మట్టి పోయడానికి అయితే ఇక్కడ నుంచి వెళ్తాయన్నమాట.
వెళ్దాం ముందుకి. ఈ చూస్తున్నారా, ఆ కొండ నుండి డ్యామ్ డ్యామ్ వచ్చేసి ఆ కొండ నుండి ఇక్కడ ఉందన్నమాట. అక్కడ నుంచి మీకు చూపిస్తున్నాను, అక్కడికి వెళ్దాం మనము. వెళ్ళి చూపిస్తాను అక్కడ నుంచి ఆ ప్రాంతం వరకు అనమాట. అక్కడ చాలా పెద్దగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్గా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం అటు సైడ్ రాళ్ళు, ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి రాళ్ళు ఇక్కడే పగలగొడుతున్నారు. మొత్తం ఈ రాళ్ళు చుట్టుపక్కల కొండలలో రాళ్ళని పగలగొట్టేసి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి అయితే ఉపయోగిస్తున్నారు అనమాట. చూద్దాం ప్రాజెక్ట్ దగ్గరికి మనం ప్రాజెక్ట్ పైకి వెళ్తుంది, ఈ డ్యామ్ కట్ట పైకి వెళ్తుంది అని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ మనకి ఎందుకంటే వాటర్ ఇదంతా వాటర్ నిండిన తర్వాత మనం ఆ కట్ట పైకి వెళ్ళాలంటే వెళ్ళలేము. ప్రజెంట్ ఈ రోడ్డు కూడా ఉండదు, ఇదంతా వాటర్ ఫుల్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న ఈ చుట్టుపక్కల ఇంకా పంటలు పండిస్తున్నారు జనాలు, ఆ బోర్లు బావులు ఈ ట్రాన్స్ఫారాలు అన్నీ ఉన్నాయి. ప్రాజెక్ట్ అయితే చాలా పెద్దగా ఉంది, మామూలుగా లేదు. సూపర్గా హైలైట్గా నిర్మాణం అయితే జరుగుతుంది. దృష్టం అనుకోవాలి, ఎందుకంటే ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మనం దానిపైకి వెళ్ళలేము, ఎక్కలేము అనమాట. సూపర్గా ఉంది, హైలైట్ అనమాట. ఇంకా మనకు తరతరాలుగా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయకముందే నిర్మి నిర్మిస్తున్నారు కదా, కడుతున్నారు, ఇప్పుడే తీసాం. మన తరతరాలుగా మనకు వీడియో ఉండిపోద్ది అనమాట. సూపర్గా నిర్మిస్తున్నారు, వర్క్ అయితే నడుస్తుంది. అరే చూద్దామని. అవునవును, ఏ జాగ్రత్త చూద్దాము, మొత్తం చూద్దాం. అక్కడ నుంచి అయితే వెహికల్ పైకి వెళ్తుంది అని చెప్పేసి అంటారు. ఆడంగా అట్లా కూడా వస్తుందా? పైన కార్ తిరుగుతుందా? పైన వెడల్పు ఉందా బాగా? చూద్దాము. ఈ మనం పైకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ నుండి వెళ్ళ వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు అనమాట. చూద్దాం, అక్కడ నుంచి అయితే వెళ్దాము. చాలా పెద్దగా కడుతున్నారు, చాలా సూపర్గా ఉందన్నమాట ప్రాజెక్టు. దిగాల కట్ట అరే రే రే మామూలుగా లేదు, సూపర్గా నిర్మాణం చేస్తున్నారు అనమాట. సరే, చాలా పెద్దగా ఉందిగా ఇది. చాలా ఆ వెంకపల్లి తండా ఉంది కదా ఆడ, ఇదంతా నిండుతుంది ఇక. ముందుకు వెళ్తున్నాము, చూద్దాము. అక్కడ ముందు నుండి అయితే పైకి వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పేసి అంటారన్నమాట. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ అయితే ఉంది కదా, మరి రైతులైతే పాపం చాలా భూమి అయితే ఇక్కడ రైతుల నుండి తీసుకోవడం అయితే జరిగిందని చెప్పేసి అంటున్నారు. చాలా పెద్దది, ఎందుకంటే బాధ ఉంటుంది రైతులకు, ఎందుకంటే సరైన గిట్టుబాటు ధర రాలేదు అది అని చెప్పేసి రైతులు, మనం ఇంతకుముందు చూసాము, ఎన్నో వీడియోలలో చూసాము.
రోడ్ అయితే బాగా లేదు. దాదాపు మనం చాలా దూరం అయితే వచ్చాం. మరి రోడ్ అయితే అంత పెద్దగా ఏం లేదనమాట. మొత్తం మూడు పాయింట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఇది డైరెక్ట్ మళ్ళీ కొండల మధ్యలోకి వెళ్ళి ఇంకా ఉందన్నమాట. చాలా పెద్దగా ఉందండి, మామూలుగా లేదు అసలు, చాలా పెద్దగా ఉందన్నమాట. అసలు నిర్మాణం అయితే హైలైట్ అనమాట. ఇది వచ్చేసి స్టెప్ వన్. మనం ఇప్పుడు వచ్చేసి స్టెప్ వన్ మీద ఉంది నడు వెళ్తున్నాము. చాలా చాలా పెద్దగా ఉంది. ఆ కొండలు తవ్వి కొండలు పలగొట్టి మొత్తం ఈ రాళ్ళంతా తీసుకొని కడుతున్నారు అనమాట. ఇంకా స్టెప్ పైకి అయితే ఇంకా సెకండ్ స్టెప్ పైకి వెళ్దాం అనమాట. ఇది స్టెప్ టూ అనమాట. స్టెప్ త్రీ పైన ఉంది, అక్కడికి వెళ్ళి కూడా చూద్దాము. హైలైట్ అనమాట. ఎంత రాళ్ళు, వామ్మో, మొత్తం రాళ్ళతోనే నిర్మాణం చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. వెళ్దాం పైకి. ప్రాజెక్టు ఎక్కడో చాలా దూరంలో ఉందన్నమాట. అక్కడ నుంచి మనం ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదంతా అదే చాలా దూరం ఉంది, చాలా లాంగ్ ఉంది. ఇంకా మనం పైకి అయితే వచ్చాము, వెళ్దాం ముందుకి, చూపిస్తాను నేను మీకు.
వస్తే కనుక సూపర్గా ఉండేది లొకేషన్ హైలైట్. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఎన్నో కిలోమీటర్ ఉన్నట్టుంది, దగ్గర ఎన్ని కిలోమీటర్ ఉందో తెలియదు కానీ ఇక్కడ మూడు బిట్లుగా ఉందంట. గేట్లు గీట్లు ఏం కాలేదు, కట్ట నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి డౌన్ ఏరియా అనమాట. ఇటు సైడ్ అయితే వాటర్ ఎక్కువ ఇటు సైడ్ నిండు నిండుతాయి మంది కాళ్ళు. ఇప్పుడు మనం చూసాం కదా, ఇటు సైడ్ అయితే మొత్తం వాటర్ స్టోరేజ్ ఇటు సైడ్ వెళ్తా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా గేట్లు అవి ఇవి ఏమి ఇంకా ఏం అవ్వలేదు ఇదంతా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఊర్లన్నీ చెప్తున్నాను కదా, చెర్ల చర్లగూడెం ఇటువైపు ఉంటుంది, చౌటుప్పల్, శివనగూడెం, అంతంపేట, ఇంకా ఆడికి వెళ్ళిపోతే వాయిలపల్లి, ఇంకా ఆడికి వెళ్ళిపోతే సంస్థ నారాయణపురం, చండూరు, మర్రిగూడెం, ఈ అన్ని గ్రామాలకు ఆరు వందల గ్రామాలకి ఇక్కడ ఇక్కడ నుంచి అయితే వాటర్ సోర్స్ ఉంటుంది అనమాట. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే కనుక చాలా గ్రామాలకు వాటర్ సోర్సింగ్ అయితే ఇక్కడ నుంచి అందిస్తారని చెప్పేసి అంటున్నారు. రైతులైతే కొంతవరకు వాళ్ళ భూములు పోయినాయని, గిట్టుబాటు ధర లేదని రైతులైతే బాధపడుతూ ఉంటారు. సో ఓకే, మనమైతే ఈ వీడియో ఇది చూడడానికి అయితే వచ్చాను నేను, ఎలాగ వచ్చాను కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తున్నాను. రైట్, అక్కడ అక్కడ ఆ వైపు నుండి అక్కడ నుండి ఇక్కడ అనమాట, చాలా పెద్దగా ఉంది.
ఇక్కడ వచ్చేసి ఊర్లే అనమాట. ఇగో ఇక్కడ అవన్నీ ఊర్లే. ఈ ప్రాజెక్టు అంతా నిండిన తర్వాత ఈ ఊర్లని కనుమరుగు అయిపోతాయి అన్నమాట. చూడండి ప్రాజెక్ట్ చూస్తున్నారా, చాలా పెద్దగా ఉంది. ఈ ప్రాజెక్టు డౌన్లో కూడా చూస్తున్నారా మీరు? ఇగో ఇగో డౌన్లో కూడా ఊరు ఉందన్నమాట. చాలా పెద్దగా ఈ కొండ మనం చాలా చో చాలా తిరిగి వచ్చాం మనము. ఇవన్నీ ఈ కొండల మధ్యలోకి వెళ్ళి ఆ కొండ అవతల నుండి ఈ కొండ అవతల నుండి ఇవన్నీ కొండల అవతల నుండి తిరిగి వచ్చాం అన్నమాట. ఈ ప్రాజెక్టు ఇక్కడ ఇది నిర్మాణం జరిగితే కనుక ఇదంతా వాటరే ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఊర్లు, ఈ పంటలు, పొలాలు అలాంటివి ఏముండవు. అంతా ఏమైనా వాటర్తో నిండిపోతుంది డ్యాము. చూస్తున్నారా, మొత్తం చాలా పెద్దగా ఉంది. చాలాసేపటి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను నేను. రోడ్డు బాగుందో లేదో అని చెప్పేసి నేను కారు పైకి తీసుకురాలేదు, నడుచుకుంటూనే వచ్చాను అనమాట. వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి శివనగూడెం గ్రామం అనమాట. శివనగూడెం గ్రామము, మండలం వచ్చేసి మరి గూడెం, నల్లగొండ జిల్లా. ఈ ప్రాజెక్టు పేరు వచ్చేసి ఎత్తిపోతల సారీ చెర్ల చర్లగూడెం చర్లగూడెం వాటర్ డ్యామ్ అన్నమాట. ఆ చర్లగూడెం అంటే ఆ ఊరు ఉండదు ఇంకా పాపం, ఎందుకంటే ఆ ఊరు కూడా కొంతవరకు పోతుందని చెప్పేసి అంటున్నారు అనమాట. అక్కడ చాలా దూరంలో ఆ కొండ దగ్గర కూడా మనకు ఒక విలేజ్ కనిపిస్తుంది. ఆ చెట్లలో చూస్తున్నారా, ఆ చెట్లలో కూడా దూరం ఆ దూరంలో మన ఊరు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ ఊర్లే, వర్క్ నడుస్తున్నాయి, అన్నీ జేసీబీలు అనమాట. చాలా పెద్దగా అయితే ప్రాజెక్టు హైలైట్ అనమాట. నాకు తెలిసి బహుశా ఇక్కడ నుంచే గేట్లు ఏమన్నా నిర్మాణం అయ్యే అవకాశం ఉండొచ్చు. ఇంకా మనం వెళ్ళాలంటే ఇంకా చాలా దూరం ఉందండి. ఎంత దూరం అనేది మనం చెప్పలేం, కానీ ఇంకా చాలా దూరం ఉంది. ఆ కొండ ప్రాంతము, మళ్ళీ ఆ రెండు కొండల మధ్యలో వింటున్నారా, ఆ రెండు కొండల కొండల మధ్యలో కూడా ప్రాజెక్ట్ ఉంది. అక్కడ ఆ రెండు కొండల మధ్యలో కూడా అక్కడ ప్రాజెక్ట్ ఉంది. అది డ్యాము నిర్మాణం చేశారనమాట. హైలైట్ అసలు మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉంది. ఎంత దూరం పోయినా కొద్దీ చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నారా, ఎంత వర్క్ అయితే నడుస్తుంది. సో మనం అయితే ఓవరాల్గా చూసాము. కారు పైకి వస్తుందేమో అనుకున్నాం, కానీ వస్తుంది కారు, కానీ నేనే భయపడి తీసుకురాలేదు. చూస్తున్నారా, మొత్తం తిరిగి చూస్తున్నాం అనమాట. చాలా పెద్దగా ఉంది ప్రాజెక్టు. ఇంకా చూస్తున్నారా, ఇంకా ఇక్కడ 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 అంతా ఫ్రంట్ కెమెరా ఇదంతా అనమాట. చాలా పెద్దగా ఉంది. ఓకే ఓకే వర్క్ నడుస్తూ ఉంది, కొంచెం స్లోగా, అంటే స్లోగా అంటే వర్క్ నడుస్తుంది, చాలా ఫాస్ట్గా చేస్తున్నారని అనుకోవచ్చు అనమాట. చూద్దాం. హైట్లో ఉన్నాం కదా, ఆ ఇప్పుడు హైట్ ఆ హైట్ వెళ్తుంది అనమాట. ఇది దాని లెవెల్ అయ్యి మళ్ళీ ఇంకొక లేయర్ పైకి లేస్తారంట. అంటే ఇంకా చాలా హైట్, దాదాపు ఆ కొండ హైట్లో దీన్ని నిర్మాణం చేస్తారని చెప్పేసి అంటున్నారనమాట. ఇక్కడ అటు నుండి ఇటు నుండి అయింది. ఒక ఫస్ట్ ఒక కెనాల్ కెనాల్ అయితే ఒక గేటే నిర్మాణం అయిందని చెప్పేసి అన్నారు. ఎన్ని గేట్లు అనేది ఇక నీకు మనకు తర్వాత తెలుస్తుంది.
చూస్తున్నారా? ఇప్పుడు ఆ పైన ఒక లేరు ఉంది కదా, అక్కడ ఇప్పుడు ఈ హైట్ ఉంది కదా, అక్కడ కనిపిస్తున్న ఆ లేయర్ ఉంది కదా, ఆ లెవెలు వస్తుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు ఈ హైట్ ఉంది కదా, ఆ హైట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇదంతా డౌన్ ఏరియా అనమాట. ఇప్పుడు చూస్తున్నావా, ఇంకా మనం వెళ్తున్నాం కదా, ఇదంతా డౌన్. ఈ డౌన్ అంతా ఫుల్ఫిల్ చేసి మళ్ళీ ఆ దాని హైట్ చేసిన తర్వాత దాని మీదంగా మళ్ళీ ఇంకో లేయర్ లేస్తుందని చెప్పేసి అంటారు అనమాట. హలో, చాలా డౌన్ అయితే ఉంది. ఇప్పుడు ఆ అక్కడ రాళ్ళతో నిర్మాణం చేశారు కదా, ఆ హైట్ వస్తుంది. ఈ డౌన్ అంతా ఫుల్ఫిల్ చేసి ఆ హైట్ వస్తుంది అనమాట. ఇదంతా ఈ డౌన్ ఏరియా మొత్తము ఇదంతా నిండి అగో ఆ హైట్ వెళ్తుంది అనమాట. ఆ హైట్ దాని ఆ హైట్ వచ్చేస్తుంది. ఆ హైట్ వచ్చిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో లేయర్ వెళ్తుంది అని చెప్పేసి అన్నారు అనమాట. చూసారా ఎంత డౌన్ ఏరియా ఇది, ఎంత డౌన్ నుండి కడుతున్నారు అది. ఇక్కడ వచ్చేసి వాటర్ ఇవన్నీ నెక్స్ట్ అగో ఇక్కడ నుండి రెండు కొండల మధ్యలో అక్కడ ఇంకా వర్క్ నడుస్తుంది. అక్కడ చూస్తున్నారా, రాళ్ళు పగలగొట్టి ఇది చేస్తున్నారు అనమాట. చూస్తున్నారుగా, అక్కడ రాళ్ళు పగలగొడుతున్నారు. అక్కడ కూడా డ్యామ్ నిర్మాణం చేస్తున్నారు. సేమ్ ఇలాగా వాటర్ ఎక్కడ లీక్ అవ్వకుండా వెళ్ళ వెళ్ళకుండా వాటర్ మొత్తం ఇక్కడే ఉండాలన్నమాట. ఇక్కడ ఇక్కడ డౌన్ ఏరియా ఇంకా ముందుకు వెళ్తే చూడండి, అక్కడ ఆ రెండు కొండల మధ్యలో కూడా నిర్మాణం చేస్తున్నారని చెప్పేసి అన్నారు అనమాట. వాటర్ స్టోరేజ్ అంతా ఇగో ఈ ప్రాంతం మొత్తం వాటర్ స్టోరేజే ఉంటుంది. నెక్స్ట్ ఈ కొండల అవతలంగా కూడా వాటర్ స్టోరేజ్ అనమాట. ఇవి ఈ డ్యామ్ లోపల ఉండిపోతాయి కొన్ని కొండలు, చూస్తున్నారుగా. ఇక్కడ ఇది ఇక ఇక్కడ ఆరు వందల ఎకరాలకు అంటే దాదాపు సారీ ఆరు వందల గ్రామాలకు ఇక్కడ వాటర్ వదులుతారనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి పంట పొలాల సాగు త్రాగునీరుకైతే ఇక్కడ వెళ్తాయి అన్నమాట. ఇంకోటి మూడు లక్షల ఎకరాల భూమికి అయితే సాగునీరుని అందిస్తారని చెప్పేసి ఈ డ్యామ్ ద్వారా మనకు తెలుస్తున్న తెలుస్తుంది అనమాట. ఓకేనా, వచ్చాం, ఇంకా చాలా డౌన్లోకి వచ్చేసాం మనం. వెళ్దాం ఇక. చేస్తున్నారు చూస్తున్నారా, రౌండ్ రౌండ్గా ఇలా ఎక్కాలి. నాకు అయితే కనుక నేనే అనుకున్నాను ఎందుకు వచ్చిన రిస్క్, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి నేను తీసుకురాలేదన్నమాట. చూస్తున్నారా, నెక్స్ట్ ఇగో ఈ పంటలు పొలాలు ఈ ఊర్లు ఏముండదు. ఈ ఊరైతే వెళ్ళిపోతుంది పాపం. నెక్స్ట్ ఈ ఊరు ఉండదు. ఊరికి గవర్నమెంట్ మంచిగా డాంబర్ రోడ్ ఉంది, అంతా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ పూర్తవుతే పాపం ఈ ఊర్లో వాళ్ళు అంతా వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడ ఎవరు ఉండరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ చూపించాను నేను ఇటువైపు ఈ వైపు. ఇప్పుడు మనం డౌన్ వెళ్తున్నాం అనమాట. పైన మొత్తం తిరిగేసి వచ్చాము, ఇప్పుడు ఇక్కడ వెళ్తున్నాము. ఆ కొండ నుండి ఇగో ఈ కొండ వరకు, ఆ కొండల మధ్యలో అటు ఇవన్నీ మూడు బిట్లుగా ఇది కట్ట నిర్మి నిర్మిస్తున్నారు అనమాట. అసలు ఇంకా నెక్స్ట్ ఇవి ఉండవు, ఊర్లు ఏమి ఉండవు, ఈ పంటలు పొలాలు ఇవన్నీ ఉండవు, అంతా కనుమరుగైపోతాయి. ఇప్పుడు ఈ ఊర్లు మనకు కనిపిస్తున్నాయి, రేపు నెక్స్ట్ వీడియోలోనే కనిపిస్తాయి తప్ప ఈ ఊర్లో అంతా వాటరే ఉంటుంది అనమాట. అంతా రైతులకు పాపం ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు వేల ఐదు వందల నలభై ఎకరాలు వాటర్ ల్యాండ్ అయితే వీళ్ళు రైతుల నుండి గవర్నమెంట్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ని నిర్మాణం చేస్తున్నారు అనమాట. బట్ రైతులు అయితే కొంతవరకు అయితే బాధలే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు నాలుగు లక్షల పదిహేను వేలు నాలుగు లక్షల పదిహేను వేలు అలా ఇచ్చారని చెప్పేసి అన్నారు. వాళ్ళు దాదాపు పదిహేను లక్షలు డిమాండ్ చేశారంట. ఇప్పుడు మళ్ళీ ఎనిమిది లక్షలన్నా ఇస్తే బాగుండేది అని చెప్పేసి రైతుల ఆవేదన అయితే ఉంటుంది. గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఇచ్చిందని చెప్పేసి మనకు తెలిసిన విషయాలు అనమాట. ఓకేనా? నడుస్తుంది, ఏడు ఏడు నడుస్తుంది, భలే చాలా పెద్ద పెద్దగా నిర్మాణం అయితే జరుగుతుంది, వర్క్ అయితే నడుస్తుంది అనమాట. చూస్తున్నారా, ఇక్కడ నుంచి ఇంగో ఇలా మనం మొత్తం పైకి వెళ్ళి వచ్చామన్నమాట. ఇదంతా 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 అంతా మీకు చూపించాను కదా అప్పుడు. పాపం ఈ ఊరు అని చెప్పాను కదా, ఈ ఊరు నెక్స్ట్ ఉండదన్నమాట. ఇంకా ఊరు ఇదంతా ప్రాజెక్టు పూర్తయితే ఈ ఊర్లు ఏమి ఉండవు. చాలా ఊర్లు ఉన్నాయి ఇక్కడ లోపల, ఈ ప్రాజెక్ట్ లోపల మునిగిపోయేటివి. వెంకేపల్లి, వెంకేపల్లి తాండాలు, ఇక్కడ చెర్లగూడెము, ఇంక ఇదేదో ఊరు అనమాట. ఇక్కడ చాలా ఊర్లు అయితే ఉన్నాయి. ఆ ఆ కొసకి అటువైపు కూడా ఊరు ఉంది, నేను పైకి వెళ్ళి చూపించాను కదా. ఇక్కడ ఈ ఊర్లన్నీ కనుమరుగైపోతాయి. ఇంకంతే, వీళ్ళు ఎక్కడన్నా వలస వెళ్ళిపోయి ఇంకెక్కడన్నా నిర్మాణం చేసుకోవాల్సిందే అనమాట. మరి గవర్నమెంట్ వీళ్ళకి ఏమైనా దారి చూపిస్తుందా ఏంటనేది మనకైతే తెలియదు. ఓకేనా ఫ్రెండ్, మనం చూస్తున్నారా, మనం మొత్తం పైనుండి వెళ్ళాము, మళ్ళీ ఇక్కడ సైడ్ వచ్చామన్నమాట. ఇక్కడ ఈ డౌన్ ఏరియా లాస్ట్లో చూపించాను కదా, మట్టి అక్కడ కెనాలు అన్నీ అక్కడ నిర్మాణం జరగవచ్చు అని చెప్పేసి అన్నారు. దాదాపు ఇంకా రెండు సంవత్సరాలు పైనే పట్టవచ్చు అనమాట. చాలా పెద్దగా ఉంది ప్రాజెక్టు, అంత ఈజీ ఏం కాదు ఇది. అలా చూస్తారా, ఇగో ఇటు నేను నా కార్ని నా కార్ని అక్కడ అక్కడెక్కడో పెట్టాను అనమాట. చూపిస్తాను, బ్యాక్ క్యామ్లో చూపిస్తాను, ఫ్రంట్ క్యామ్ అయితే జూమ్ అవ్వట్లేదు, చూస్తాను. ఓకేనా, ఇంకో ఎక్కడ పెట్టాను చూడండి. ఓ చాలా దూరంలో ఉంది నా కారు, మీకు ఇంకా కనిపిస్తలేదు, అక్కడెక్కడో కనిపిస్తుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అనమాట. ఇలా పెట్టేసి మనం మధ్యలో నుండి ఇలా పైకి ఎక్కామన్నమాట. మూడు స్టెప్పులుగా నిర్మాణం చేశారు, వన్ టూ త్రీ మూడు స్టెప్పులు ప్లస్ ఇక్కడ ఈ రోడ్డు, మళ్ళీ ఇక్కడ డౌన్ ప్రాంతం ఒకటి చెప్పాను కదా మీకు. ఇంకో మళ్ళీ డౌన్ ఏరియాలో కూడా ఇంకో ఇక్కడ నుంచి నిర్మాణం చేశారనమాట. అంత పంట పొలాలండి పాపం, ఏం చేస్తాం తప్పదు. కొందరు బతకాలంటే కొందరు సమస్యలు పడవలసిందే, ఏం చేస్తాం. ఇక్కడ అన్ని ఊర్లు అన్నీ ఉన్నాయి, ఏం చేస్తాం పాపం, ఏం చేయలే చేయడానికి ఏం లేదు. ఆరు వందల గ్రామాలకు వాటరు సాగునీరు తాగునీరు ఇవ్వాలంటే మరి ఇక్కడ కొన్ని గ్రామాలు అయితే ఐదు పది గ్రామాలు దగ్గర నాలుగైదు గ్రామాలు ఐదారు గ్రామాలు అయితే వాళ్ళ భూములు వాళ్ళ ఊర్లు వదిలేసి అయితే ఏంటంటే ఎక్కువ ఫ్లోరోసిస్ అనమాట. ఫ్లోరోసిస్ వ్యాధి వ్యాధి వాటర్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాటర్ ప్రాబ్లం ఫ్లోరోసిస్ వ్యాధి వల్ల ఎక్కువ జనాలు బాధపడుతున్నారు. కాళ్ళు ఈ చేతులు అన్నీ వంకరైపోవడము, అనారోగ్యాలకు గురైపోవడము, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ వచ్చేటివి అనమాట. రకరకాల ప్రాబ్లమ్ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అనమాట. చెప్పాను కదా, ఒకరు బతక కొందరు బతకాలంటే ఒకరికి ఒకరి వల్ల ఇంకో పది మంది బతుకుతున్నారంటే ఆ ఒక మనిషి రిస్క్ తీసుకోవాల్సిందే అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ వల్ల ఇంకా ఎన్నో గ్రామాలు ఎన్నో ఎంతోమంది జనాలు, అంటే ఆరు వందల గ్రామాలకు వాటరు, మూడు మూడు లక్షల ఎకరాలకు సాగునీరు తాగునీరు అందిస్తున్నారంటే వీళ్ళు దేవుళ్ళే అని అనుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు వీళ్ళని మొక్కాలన్నమాట. ఎందుకంటే వీళ్ళ భూములు పోతున్నాయి కదా, వీళ్ళ భూములు పోతుంది, వీళ్ళ ఉపాధి పోతుంది. ఇంకా ఏదో కొత్త ప్ర ప్రదేశానికి వెళ్ళి బతికితే పాపం ఇలా ల్యాండ్స్ ఈ రేట్లో ఇప్పుడైతే మళ్ళీ ఇంకెక్కడ ల్యాండ్స్ దొరకవు అనమాట. ఎందుకంటే నాలుగు నాలుగు లక్షల పదిహేను వేలు అలా కట్టించారు, నాలుగు లక్షలు నాలుగు లక్షల పదిహేను వేలు వాళ్ళకి ఎకరాన్ని కట్టించారని చెప్పేసి అంటున్నారనమాట. అయితే మనకు ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న రేట్లు అయితే నా నాకు తెలిసి దాదాపు యాభై నలభై యాభై లక్షలు అలా పైన ఇరవై ఐదు ముప్పై నలభై యాభై లక్షలు అలా అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇంకా అంత రేట్లో వాళ్ళు ఎక్కడ ల్యాండ్స్ కొనలేరు. అయితే వీళ్ళు దేవుళ్ళే. ఎందుకంటారంటే ఇంతమందిని బతికించడానికి వాళ్ళు పడుతున్న కష్టాలు, వాళ్ళ ల్యాండ్స్ వదిలేయడం, వాళ్ళ ఊర్లను వదిలేయాలి. నెక్స్ట్ అయితే పాపం వాళ్ళకు తెలిసిపోయింది ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుందంటే ఇంకా వాళ్ళు ఎక్కడ ఉండగలరు, ఉండలేరు, అంటే వెళ్ళిపోతారు అంతే. గవర్నమెంటు తర్వాత వాళ్ళకి ఏదో ఒక సోర్స్ అయితే చూపిస్తుంది అనుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత ఏం జరుగుతుంది అనేది దేవుని పైన భారం వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనం వచ్చాము, చూశాను, మొత్తం క్లియర్గా అయితే మీకు వివరించాను. చాలా పెద్ద ప్రాజెక్టు ఇంకా ఓకేనా. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు వాటర్ నీటి సామర్థ్యం అనమాట ఈ ప్రాజెక్టుకి. చెప్పాను కదా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు అనమాట. ఆరు వందల గ్రామాలు, మూడు లక్షల ఎకరాలకు పైన, దాదాపు మూడు లక్షలు అంటున్నారు. మూడు లక్షలకు మూడు లక్షల ఎకరాల పైన అయితే వాటరు ఎకరాలకు సాగునీరు తాగునీరునైతే ఈ ప్రాజెక్ట్ ద్వారా గవర్నమెంట్ అందియబోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నీళ్ళు అందే వాళ్ళు హ్యాపీగా ఆనందంగా ఉంటారు, భూములు పోయిన వాళ్ళు బాధలు ఉంటారు. ఏం చేస్తాం, అలా రాసి పెట్టి ఉంటుంది. ఓకేనా, రైట్.
ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు న్యాయం చేయాలని జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఓకే, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, ఉంటా.